అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు మీ పనిలో పూర్తి అంకిత భావంతో ఉండండి. పెండింగ్లో ఉన్న ఏదైనా వ్యక్తిగత పనిని ఈరోజు పూర్తి చేయవచ్చు. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయి ఉంటే మీరు ఈరోజు దాన్ని తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. పిల్లల కార్యకలాపాలతో మీరు సంతృప్తి చెందుతారు. ఈరోజు మీరు ఎటువంటి పెద్ద మార్పులు ప్రయత్నించవద్దు. మీ తల్లిదండ్రుల గౌరవం లేదా వారిలాంటి ఏ సభ్యుడి గౌరవం తగ్గనివ్వకండి. వారి ఆశీస్సులు మరియు మద్దతు మీ అదృష్టాన్ని బలపరుస్తాయి. ఇతరుల నుండి ఎక్కువగా ఆశించే బదులు మీ స్వంత సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి. ప్రభావవంతమైన వ్యక్తి యొక్క మద్దతు మరియు మార్గదర్శకత్వం వ్యాపార అభివృద్ధికి మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు చివరిలో మీకు మంచి ఆఫర్ కూడా రావచ్చు. రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యాపారంలో గొప్ప లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. మీ ప్రేమ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి మీ ప్రేమ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపండి. వివాహం వల్ల లేదా పడిపోవడం వల్ల గాయపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రాజకీయాలతో సంబంధం ఉన్నవారు ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీరు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తుంటే మీ బడ్జెట్ను గుర్తుంచుకోండి. మీ కుటుంబంలో అప్రతిష్ట వంటి పరిస్థితి తలెత్తవచ్చు. మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకండి. తలనొప్పి మరియు అలసట మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈరోజు ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. ఈ రాశి వారు ఈరోజు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎవరితోనూ అనవసర చర్చల్లోకి దిగవద్దు. కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా చూసుకోండి. శారీరక అస్వస్థతకు లోనవుతారు. ఓ ఘటనలో పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. రోడ్డు ప్రమాదాల్లో గాయపడకుండా జాగ్రత్తలు తీసుకోండి. కోర్టు కేసుల్లో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీరు కోర్టు కేసుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక సాధన మేలు చేస్తుంది. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ఉత్తమం. కొత్తగా ఏదైనా చేయాలనే ఆలోచన మీ మనసులో మెదులుతుంది. దానివల్ల మీరు చాలా దూరం పరిగెత్తాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ప్రణాళిక యొక్క ప్రతి వివరాలను రహస్యంగా ఉంచండి. మీరు ఒక ప్రత్యేక వ్యక్తి నుండి ప్రయోజనం పొందుతారు. ఆర్థిక పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. మీ నక్షత్రాలు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. మీరు కుటుంబంతో కొంత సమయం గడపగలుగుతారు. మీరు భావోద్వేగానికి గురి కావడం ద్వారా మీకు మీరే హాని కలిగించుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వైవాహిక జీవితానికి మంచి రోజుగా ఉంది. మీరు మీ ప్రియమైన వారితో కొన్ని సన్నిహిత క్షణాలు గడుపుతారు. ఈరోజు మీ డబ్బుల కొంత భాగం శుభకార్యాలకు ఖర్చు కావచ్చు. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే ముందు దాని చట్టపరమైన అంశాలను తీవ్రంగా పరిగణించండి. ఈరోజు వ్యాపారవేత్తల వ్యాపారంలో భారీ వృద్ధి ఉంటుంది. కొన్ని మంచి మరియు ప్రయోజనకరమైన ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. మైదానంలో ఏవైనా సమస్యలు ఎదురైనప్పుడు మీ బృందం చెప్పేది వినండి. ఈరోజు కొన్ని పరిస్థితులు మీకు ఎటువంటి ప్రయత్నం లేకుండానే మీకు అనుకూలంగా మారవచ్చు. చెడు ఉద్దేశాలు మరియు చెడు అలవాట్లు ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి మద్దతు మీకు చాలా ఓదార్పునిస్తుంది. ప్రేమ జీవితాన్ని గడిపే వారికి ఈరోజు మంచి రోజుగా ఉంది. మీ విదేశీ పరిచయాల నుండి మీకు ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఆన్లైన్ లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సౌందర్య సాధనాల వ్యాపారం చేసేవారికి మంచి వ్యాపారం ఉంటుంది. IT రంగంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఇంక్రిమెంట్ మరియు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. మీ సహోద్యోగుల నుండి మీకు మద్దతు నిరంతరం లభిస్తుంది. మీ ప్రయత్నాల వల్ల మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణం చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ఈ రాశివారు ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ప్రేమ సంతానం పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. వ్యాపారపరంగా హెచ్చుతగ్గులు ఉంటాయి. అధిక ఖర్చులు మనసును బాధిస్తాయి. తలనొప్పి, కంటి నొప్పి ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుతాయి. సమాజంలో ప్రశంసలు పొందుతారు. మీ గౌరవం పెరుగుతుంది. ప్రియమైన వారి సంఖ్య పెరుగుతుంది. కానీ మాటలు, పెట్టుబడులపై అదుపు ఉంచుకోండి. ఈరోజు ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వాహనాన్ని నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనం కొన్ని సమస్యల వల్ల పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు గాయపడే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో అప్రతిష్ట వంటి పరిస్థితి తలెత్తవచ్చు. మీ ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకండి. తలనొప్పి మరియు అలసట మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 2. అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.